గత ప్రభుత్వం చేసిన అప్పులను, నష్టాలను భర్తీ చేసుకుంటూ వస్తున్నామే తప్ప ఏ అంశాన్ని పక్కన పెట్టలేదని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వమే అక్రమాలకు పాల్పడిందని అన్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం తెలంగాణ ప్రజల ఆత్మగౌరవంగా చూడాలే తప్ప దుబారా కాదంటున్న మంత్రి జూపల్లితో మా bureau chief Srinivas face to face.
రాష్ట్ర టూరిజం అండ్ ఎక్సైజ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మనతో ఉన్నారు. చెప్పండి సార్, ఇప్పుడు సన్నాలకు మాత్రమే బోనస్ ప్రకటించారు, ఈ బోనస్ బోగస్ అని బీఆర్ఎస్ పార్టీ అంటుంది, దీన్ని ఎట్లా చూస్తారు?
వరేసుకుంటే ఊరేసుకున్నట్టు అని మాట్లాడిన వాళ్ళు, వాళ్లకు రైతుల గురించి కానీ సన్నాల గురించి అయినా ఇంకో దానికైనా మాట్లాడేటువంటి మారల్ రైట్ ఉందా? First point. రెండోది, మీరు 10 సంవత్సరాలు ఇవ్వకపోయినా మేము ఈరోజు రైతాంగానికి మీరు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి పెట్టినా, అస్తవ్యస్తంగా చేసి పెట్టినా కూడా అన్నమాట కట్టుబడి ఇలా 500 రూపాయలకు వడ్లకు మద్దతు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఓకే, మీరు 10 సంవత్సరాల కింద చెప్పిన చేను చాలా ఉన్నాయి. ఇక మళ్ళీ అంతే పెద్ద కథ అవుతుంది, ఎక్కడికో వాళ్ళు చూస్తాం. మళ్ళీ అదేంటి డబుల్ బెడ్, 3 ఎకరాల భూమి, దళితులకు నిరుద్యోగ భృతి ఇవన్నీ రావచ్చు 10 ఏళ్ళకి అన్నప్పుడు మీకు మారల్ రైటే లేదు కదా. అది మీకు మేము ఎందుకు సమాధానం చెప్పాలా? మీకు అడిగే హక్కే లేనప్పుడు మేము సమాధానం చెప్పాలా? మేము సమాధానం చెప్పకపోవడమే మీకు అదే మా సమాధానం. మీకు సమాధానం చెప్పకపోవడమే మా సమాధానం.
అలాగే బీజేపీ ఆరోపిస్తుంది, అంటే బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఆరోపిస్తున్నారు, ఈ వడ్ల కొనుగోలు విషయంలో 1000 కోట్ల కుంభకోణం జరిగింది, రైస్ మిల్లర్ల దగ్గర ప్రభుత్వం డబ్బు ఉంది, అది ఎందుకు రిటర్న్ తీసుకోవడం లేదు, తీసుకోవడం లేదంటే దీని వెనుక కుంభకోణం ఉందని ఆరోపిస్తున్నారు.
అది అస్తవ్యస్తం కావడానికి గత ప్రభుత్వం అంటే ఇష్టారాజ్యంగా ఆ మిల్లింగ్ కాకుండా వాస్తవంగా వేల టన్నులు అమ్ముకున్నారు బయట వడ్లు మిల్లింగ్ చేసేసుకుని పీడిఎస్ రీసైక్లింగ్ చేసి ఎఫ్సీ పెట్టిండ్రు. అంటే వాళ్ళు చేసిపోయినటువంటి దాన్ని మేము అన్నీ ఒక్కొక్కటి సెటెడ్ చేయాల్సి వస్తూ ఉంది. ఆ మిల్లకు సంబంధించి వాళ్ళ మీద చాలా కేసులు అయినాయి, ఎక్కడ మా దగ్గర మస్తు కేసులు అయినాయి. రికవరీ ఒక్కొక్కటి రికవర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కుంభకోణం చేసింది వాళ్ళు, ఎవడు ఏమన్నాడు, ఓ లెక్క పద్ధతి ఉండాలి కదా. లెక్క లేకుండా ప్రయత్నించారు. రాష్ట్రానికి తీరని నష్టం చేసిండ్రు, రైతాంగానికి తీరని నష్టం చేసిండ్రు, ఆర్థికంగా ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయల నష్టం వచ్చినాయి. రెండు కారణం. అయినా కూడా ఈ ప్రభుత్వం ఈరోజు చెప్పిన ప్రకారం వడ్లు కొనుగోలు చేస్తాను. నిన్న క్యాబినెట్లో కూడా తీసుకున్న నిర్ణయాల్లో ఈ సన్నాలకు 500 రూపాయల బోనస్తో పాటుగా వర్షానికి తడిసిన ధాన్యం అన్ని రకాల ధాన్యం తీసుకుంటామని చెప్పడం జరిగింది.
అలాగే విద్యా వైద్యాన్ని పక్కన పెట్టింది, కొంతమంది కాంట్రాక్టర్లకే బకాయిలు ఇస్తుంది. ఇక్కడ రియంబర్స్మెంట్ కావచ్చు, అటు ఆరోగ్యశ్రీ పథకాన్ని కావచ్చు పక్కన పెట్టింది ప్రభుత్వం, చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలని కూడా బీజేపీ మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ ఆరోపిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఏది పెండింగ్ పెట్టలే, ఈ పక్క పెట్టలే, అన్నీ కూడా ఒక్కొక్కటి సరి చేసుకుంటూ సక్రమంగా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. 4 months మేము వచ్చింది. 40,000 కోట్ల బకాయిలు, 8 లక్షల కోట్ల అప్పులు అయినా కూడా 6 గ్యారంటీల అమల్లో 200 యూనిట్లు ఫ్రీ, 500 గ్యాస్ సబ్సిడీ, ఇందిరమ్మ ఇళ్ళు 22,000 కోట్లు.
అయితే ఇక్కడ ప్రధాన ఆరోపణ ఏంటంటే ఒకరిద్దరు పెద్ద కాంట్రాక్టర్లకే ఇచ్చారు వందల కోట్లు, చిన్న కాంట్రాక్టర్లు ఉన్నారు, ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, బకాయిలు ఉన్నాయి, ఆరోగ్యశ్రీ బకాయిలు ఉన్నాయి, వీటిని ఎందుకు పట్టించుకోవట్లేదని ప్రశ్న.
అరే పెద్ద కాంట్రాక్ట్లకు ఇచ్చిందే గత ప్రభుత్వం. అది ఇరిగేషన్ కాంట్రాక్ట్లు అయినా ఎడ్యుకేషన్ కాంట్రాక్ట్లు అయినా గత ప్రభుత్వం ఇచ్చింది, మేము ఇవ్వలే కదా. వాటి పెండింగ్ బకాయిలు ఒక్కొక్కటికి ఇచ్చుకుంటూ వస్తున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి, ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బట్టి. దీనికి అంతటి కారణం మేమెట్లయితాము?
అలాగే దశాబ్ది ఉత్సవాలు గతంలోనే జరిగాయి, మళ్ళీ ఎందుకు ఇప్పుడు దుబారా అనేది మరొక ప్రశ్న ఆరోపణ చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
దశాబ్ద ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా, ప్రతి సంవత్సరం ఎట్లయితే ఇది చిన్న పని కాదు కదా, తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం చిన్న పని కాదు కదా. తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు 2 జూన్ రోజున సంబరాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మన సోనియా గాంధీ గారి ఫోటో పెట్టాల్సిన అవసరం ఉంది. అరే చాలా గొప్ప నిర్ణయం అది. ఇలా ఆ నిర్ణయం లేకపోతే ఈరోజు హరీష్ రావు మంత్రి అవుతుండేనా, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతుండేనా? ఇలా సన్నాలకు 500 రూపాయలు, ఇలా రకరకాల ఇన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయినా? మన రాష్ట్రం మనకు వచ్చింది కాబట్టి, మన ఆదాయం మనం ఖర్చు పెట్టుకున్నాం కాబట్టి, hyderabad కేంద్రం ఉంది కాబట్టి మనం చేసుకోగలుగుతున్నాం. ఇంత గొప్ప, ఇంత అంటే 4 కోట్ల ప్రజల ఆదాయం పెరగడానికి, గౌరవం పెరగడానికి, ఆత్మగౌరవంతో బతికే కార్యక్రమం చేస్తా ఉన్నాం. చిన్న విషయం కాదు. అన్నప్పుడు మామూలు వ్యక్తులే బర్త్డే వస్తే ఎన్నో ఖర్చు పెట్టి చేస్తారు. మరి 4 కోట్ల ప్రజలకు సంబంధించినటువంటి గొప్ప ఉత్సవమా కాదా, సంతోష దినమా కాదా? సో డెఫినెట్గా చేసుకోవాలా.
Thank you. ఇది మొత్తం మీద గత ప్రభుత్వానికి మా ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక అర్హత లేదు. గతంలో వరే వేసుకుంటే ఉరే అన్న వాళ్ళు ఈరోజు దిశల వారీగా రైతుల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తుంటే మాట్లాడడం అనేది విడ్డూరంగా ఉంది. అలాగే ఏ కార్యక్రమాన్ని కానీ పక్కన పెట్టలేదు. వంతుల వారీగా, విడతల వారీగా ఆర్థిక పరిస్థితిని బట్టి కాంట్రాక్టర్ బిల్లులు కావచ్చు, ఇతర కార్యక్రమాలకు కావచ్చు నిధులు కేటాయిస్తూనే వస్తున్నాము. అలాగే దశాబ్ది ఉత్సవాలంటే అది ప్రతి ఏటా జరిగే విధంగానే జరుపుతున్నాము. ఇది 4 కోట్ల మంది ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం, అది చిన్న విషయంగా చూడొద్దు అనే విషయాన్ని కూడా మంత్రి జూపల్లి కృష్ణారావు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Srinivas, Siti Vision Hyderabad, vote studio.